Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్, మన జీవితంలో ధనం వచ్చేటువంటి మార్గం ఏ రూపంలో ఉంటుంది, మనం నష్టపోయేటువంటి మార్గం ఏ రూపంలో వస్తుంది అనేటువంటి విషయం మనకు తెలిసినట్లయితే జీవితంలో నష్టపోకుండా ఉంటాము, ధనం రాబడి ఉంటుంది. అయితే దీనికి ప్రతి లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే అసలు date of birth, time, place తెలియని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవాలనేటువంటి చెప్తాను. కాబట్టి ఏంటంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. మొట్టమొదటిగా మనం ఇక్కడ కండిషన్స్ అసలు ఏమిటి, మళ్ళీ ఇక్కడ విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి వేరే ఉంటుంది, అవన్నీ కూడా నేను మీకు ఆఖరి వరకు చెప్తాను, చూస్తూ ఉండండి. మీన లగ్నము, మీన రాశి, మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీకు ఈ ధనాన్ని ఇచ్చే కారకులు ఎవరు, ఖర్చునిచ్చేటువంటి కారకుడు ఎవరు అని చెప్పి చూసుకుంటే సర్వసాధారణంగా మన లైఫ్ అంతా కూడా దీని మీదే ఉంటుంది. ఎక్కువ ఖర్చు అయిపోతున్నాయా, ఏ రూపంలో ధనం వస్తే బాగుంటుంది. మీన లగ్నానికి అదే కాకుండా ప్రతి లగ్నానికి పూర్వజన్మ కర్మ కూడా కనెక్ట్ అయి ఉంటుంది. మీన లగ్నానికి సర్వసాధారణంగా కుజుడు ధనాన్ని ఇచ్చే కారకుడు, బేసిక్ లెవెల్లో నేను చెప్పేది. సో ఎప్పుడైతే కుజుడు ధనాన్ని ఇస్తాడో ఏ రూపంలో ఇస్తాడు? ఫాదర్ మూలంగా, టీచింగ్స్ మూలంగా, ట్రైనింగ్స్ మూలంగా. ఎందుకు లగ్నాధిపతి గురువు అయ్యాడు కాబట్టి. ఇక్కడ ఈ కుజుడు యొక్క పొజిషన్ బాగుంది, గురువు యొక్క పొజిషన్ బాగుంది, ధర్మకర్మాది యోగం ఏర్పడింది లేదా గురుకర్మ యోగం ఏర్పడింది, it gives you ధనయోగ, ఇంకా అందులో డౌట్ లేదు. ఏ రూపంలో? ట్రైనింగ్స్ రూపంలో. అది ఒక్కోసారి పోలీస్ ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు అవ్వచ్చు, కుజుడు అవడం వల్ల మిలిటరీ ఆర్మీ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు, డిఫెన్స్ రిలేటెడ్ వాటి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు అవ్వచ్చు, సెక్యూరిటీ సర్వీసెస్ కూడా కావచ్చు. సమ్ టైమ్స్ రాహు కనెక్టివిటీ వస్తే మీరు సాఫ్ట్వేర్లో సెక్యూరిటీ సంబంధించిన లేదా హ్యాకింగ్ సంబంధించిన కూడా అవ్వచ్చు సమ్టైమ్స్. అయితే ఇక్కడ మీ ధనాన్ని ఇచ్చే కారకుడు న్యాచురల్గా కుజుడైతే వ్యయాన్ని ఇచ్చే కారకుడు శని అవుతున్నాడు. అంటే ఈ వ్యయము ఎలా అవుతుంటుందంటే శనికి లాభాధిపత్యం కూడా వచ్చింది కదండి, వ్యయం ఒక్కటే ఎందుకు ఇవ్వాలి అంటే ఇక్కడ మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ కనుక కరెక్ట్గా ఇన్వెస్ట్ చేయడము, మీ శని కనుక బాగుంటే మీ ఇన్వెస్ట్మెంటే మీకు ఒక గొప్ప కోటీశ్వరుని చేస్తుంది. It's depend on Saturn. Me Saturn కనుక బాగాలేడు అనుకోండి ఉదాహరణకి, మీ ఇన్వెస్ట్మెంట్సే మీ యొక్క పతనానికి దారితీస్తుంది. రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ద్వారా ఎవరో బిజినెస్ అన్నారు, ఫ్రెండ్ పెట్టేశాం, ఇంకోటి ఏదో ఎక్కడో ల్యాండ్ అన్నారు కొనేసాం, తీరా చూస్తే అదేదో కబ్జాకు గురవడం, ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ జాగ్రత్తగా ప్లాన్ చేసుకోగలిగితే మీ అంత అదృష్టవంతులు ఇంకోరు లేరు. సో ఫస్ట్ ధనాధిపతి is కుజుడు, సెకండ్ is moon అవుతాడు పంచమాధిపతి. అంటే మీ యొక్క ఆలోచన, మీ నిర్ణయాలు. అండ్ పంచమాధిపతి చంద్రుడు కనుక ఒక మంచి పొజిషన్లో ధనాన్ని కనెక్టివిటీ అయితే ట్రాన్స్పోర్టింగ్స్, లేకపోతే ఫుడ్ రిలేటెడ్, అందానికి సంబంధించినటువంటిది, కంప్యూటర్స్ రిలేటెడ్ సంబంధించిన ఇట్లా ఈ రూపంలో మీకు ధనయోగం అనేది మీకు కనెక్ట్ అవుతూ ఉంటుంది. లేదా సంతానం కలిగిన తర్వాత కొంతమందికి అవుతూ ఉంటుంది. అప్పటి వరకు అంతంత మాత్రంగా ఉన్నటువంటి ఫ్యామిలీస్ మీరు గమనించే ఉంటారు, ఏమంటే మాకు సంతానం కలిగినప్పటి నుంచి ఫైనాన్షియల్గా మంచి గ్రో అయ్యాం, because of a combination ఆ రకంగా అక్కడ మేనిఫెస్ట్ అవుతుంది. అండ్ అనదర్ థింగ్, ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టుగా భాగ్యాధిపతి అండ్ దశమాధిపతి, లాభాధిపతి. భాగ్యాధిపతి ఎలాగో మనం 2 9 కాంబినేషన్లో కుజుడు అని చెప్పి తెలుసుకున్నాం, దశమాధిపతి గురువు అని తెలుసుకున్నాం. కాబట్టి దీనికి సర్వసాధారణంగానే స్పిరిచువల్ మీనలగ్నంలో మనం జన్మించామంటే ఒకటి స్పిరిచువల్ యోగం ఉన్నందుకు జన్మిస్తాడు వ్యక్తి. రెండవది తండ్రితో సంథింగ్ పూర్వజన్మ కర్మ కనెక్ట్ అయి ఉంటుంది. అంటే ఎట్లాగా తండ్రి ద్వారా మీరు పొందడమా, తండ్రికి మీరు సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి, లేకపోతే ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటున్న ఏదో తెలియని ఒక ఇరిటేషన్లో ఉండేటువంటి కాంబినేషన్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ సన్ గనక బాగున్నాడు, తండ్రి మీకు యోగం ఉందంటే తండ్రి ఏదో సంథింగ్ మీకు ఇవ్వాల్సింది ఉంది, ఈ జన్మలో వచ్చి మీరు తీసుకోవడానికి పుట్టారు, సింపుల్. సన్ పాడైపోయాడు, తండ్రికి మీరు ఇవ్వాల్సింది ఉంది, it's simple logic. లేదా సన్ సైన్లో ఉండే గ్రహాలు పాడయ్యాయి, సన్ సైన్లో వెళ్ళి ఏదో పాపగ్రహాలు పడ్డాయి, ఇంక తండ్రికి మీరు చేయాల్సిందే. అక్కడ మీరు ఏమండి తండ్రి నన్ను గొడవ పెట్టుకుంటున్నాడు, అందుకు నేను తండ్రిని వదిలేశాను, తండ్రి నాకు సపోర్ట్ చేయట్లేదు, ఇవన్నీ కాదు. మీకు పూర్వజన్మలో చేసిన కర్మ ఈ రూపంలో వచ్చింది, సింపుల్. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఈ కాన్సెప్ట్ మీకు అర్థం కాకపోతే మళ్ళీ జన్మెత్తుతారు, మళ్ళీ ఫైటింగ్, మళ్ళీ ఇంకో జన్మెత్తుతారు, జన్మ జన్మలు మీకు ఆ రుణం ఉండిపోతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ కాన్సెప్ట్ మీరు అర్థం చేసుకోవాలి. పూర్వజన్మ కర్మ కాన్సెప్టే మన సనాతన ధర్మం మొత్తం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే మరి దీన్ని ఎట్లాగా, కొంతమందికి తండ్రితో బాగా కలిసి రావడం, కొంతమందికి ఇబ్బంది ఉంది అంటే ఒకటే సింపుల్, కలిసి వస్తుంది తండ్రి మీకు చేస్తున్నట్టు ఓకే రైట్, నేను పూర్వజన్మలో ఏదో మంచి కర్మ చేశాను, కానీ కలిసి రావట్లేదు, ఇబ్బంది అవుతుంది, సూర్య నమస్కారాలు చేసుకోండి. మీ తండ్రి మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నా 99% ఆఫ్ కేసెస్లో జరగదు. అట్లాగే ఎక్కడో కొన్ని కేసెస్లో తల్లి తండ్రి, సొంత అన్నదమ్ములు, సొంత మేనమామ, జీవిత భాగస్వామి ఇబ్బంది పెట్టే కేసెస్ స్టెప్ బై స్టెప్గా వాళ్ళకుండే కాంబినేషన్స్ బట్టే వస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే కాస్త నువ్వులు మినుములు కాస్త ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండాలి. శని రాహు రవి గ్రహాల దగ్గర దీపారాధన చేస్తుండాలి. ఫైనాన్షియల్ గ్రోత్ పెరగాలంటే ఎక్కువ నరసింహస్వామి ఆరాధన చేయడము, రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేస్తుండాలి. ఇవన్నీ ఏంటంటే మీ యొక్క యోగాన్ని మేనిఫెస్ట్ అవ్వడానికి మీ పాస్ట్ లైఫ్లో ఉన్నటువంటి కర్మ మంత్రం ద్వారా తొలగుతుంది. కర్మ మంత్రం ద్వారా ఖచ్చితంగా తొలగుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. లేదా ఇన్ని నేను పలకలేను అనుకునేటువంటి వారు కేవలం శ్రీమాత్రే నమః, అన్నపూర్ణాష్టకం ఎంత వింటే అంత మంచిది మీనలగ్నం వారికి. సో ఇవి చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. ఇక్కడ ముఖ్యంగా మీకు నేను చెప్పాను, ధనాధిపతి ఒక గ్రహంతో కనెక్ట్ అయినప్పుడు దాని మూలంగా డబ్బులు వస్తాయి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ధనాధిపతి రవితో కనెక్ట్ అయ్యాడు, అప్పుడు మీరు ఏం చేయాలి? రవి బాగున్నాడా ఆటోమేటిక్గా మీరు మెడికల్ రిలేటెడ్ వాటిల్లో వెళ్ళిపోతే బాగా వస్తాయి డబ్బులు, అది ఆరోగ్యాన్ని ఇచ్చే ఏదైనా సరే. చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు, కంప్యూటర్స్, ఫుడ్ రిలేటెడ్. కానీ చాలామంది అడుగుతుంటారు, ఏమంటే నాకు హోటల్స్ పెట్టొచ్చా, ఫుడ్. చంద్రుడు బాగున్నాడా, ధనాన్ని కనెక్టివిటీ ఇస్తున్నాడా, ఆ మహాదశ నడుస్తుందా, గుడ్. అలా కాదండి నేను సెక్యూరిటీ సర్వీసెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా, మార్స్ బాగుండాలి. అలా కాదు సార్ నేను ఒక ఏజెన్సీ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఏజెన్సీ ద్వారా నాకు డబ్బులు రావాలనుకుంటున్నా, ఏమిటి, మెర్క్యూరీ బాగుండాలి. కాదండి నేను పలానా ఒక స్కూల్ ఆర్ కాలేజ్ పెట్టుకుందాం అనుకుంటున్నా, జూపిటర్ బాగుండి జూపిటర్తో ధనాధిపతి కనెక్ట్ అయ్యి ఉండాలి. కొంతమంది మ్యారేజ్ బ్యూరోస్ పెట్టుకుని ఉంటారు, లేకపోతే ఫ్యాషన్ డిజైనింగ్ పెట్టుకుంటుంటారు, బ్యూటీ పార్లర్స్ పెట్టుకుంటూ ఉంటారు, లేనట్లయితే ఏదైనా అందమైన వస్తువులు అమ్మేటువంటిది పెట్టుకుంటూ ఉంటారు, కాస్ట్లీ వస్తువులు అమ్మేది పెట్టుకుంటారు. వీనస్ బాగుండి వీనస్ ధన స్థానాన్ని సంబంధం కలిగి ఉండాలి, అప్పుడు ఫిఫ్త్ కనెక్టివిటీ కూడా ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ప్లానెట్ బలం ఎంత ఉంది, అది పాపకర్తరిలో ఉందా శుభకర్తరిలో ఉందా is most important. కొంతమంది ఏం చేస్తారు, కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టుకుంటారు, అంటే వీళ్ళు జాబులు ఇప్పిస్తూ వాళ్ళు అందులో కొంత కమిషన్ తీసుకుంటారు. అలాంటప్పుడు శాటన్ బాగుండాలి. రాహు ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి రాహు ఏంటి విదేశాలకు వెళ్ళి ధనం సంపాదించడము, అట్లా కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి చింతన, పూజలు చేయించుకుంటూ పూజలు చేస్తూ పౌరోహిత్యంలో ఉంటారు. అప్పుడు కేతువు వాళ్ళకి బలంగా ధనయోగాన్ని ఇవ్వడం, కేతువు గురువు ఇద్దరూ కలిసి ధనయోగాన్ని ఇస్తే అద్భుతంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది.
అలాగే 12వ స్థానాధిపతి కూడా పాడైతే, ఇక్కడ నేను మీకు ఏం చెప్పాను, ఖర్చులు ఆ రూపంలో అవుతాయని చెప్పాను. ఇప్పుడు మనకి ఖర్చులు వేస్టేజ్ అయిపోతాయా బాగొస్తాయా అంటే ఈ 12వ అధిపతి బాగుండడం లేదా 12వ అధిపతి పాడైపోవడం. సేమ్ ప్యాటర్న్ మీరు ఏం చేయాలి, 12వ అధిపతి కనుక రవితో ఉండి పాడైపోయాడు అంటే మీరు తండ్రి యొక్క బాధ్యతలు మీ మీద పడడం వల్ల, తండ్రి సరిగ్గా స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీరు ఆ బాధ్యతలు ఖర్చు పెట్టేస్తుంటారు మీ డబ్బులన్నీ. అలా కాదండి, నాకు 12వ స్థానాధిపతి కొంతమందికి ఎట్లా ఉంటుందంటే వ్యసనాల్లోకి వెళ్ళిపోతారు. అంటే అట్లాగా రకరకాల మా డ్రింకింగ్ హ్యాబిట్స్ అని, లేకపోతే అటు ఇటు పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టేసేయడం కానివ్వండి, రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి. ఇవాళ రేపు మీకు తెలియని విషయం కదా, దాన్ని నేను చెప్పక్కర్లే ప్రత్యేకంగా. అట్లా ఆ రకంగా అయిపోతూ ఉంటుంది. లేదండి కొంతమందికి ఏమవుతుంది, ఎక్కువ తిరగడం ద్వారా స్పెండ్ చేస్తుంటారు. ఆ టూర్ అంటారు, ఈ టూర్ అంటారు. మూన్ 12వ స్థానంతో ఉంటే అప్పుడు అది. అట్లా మార్స్ అనుకోండి, అనవసరమైన గొడవల్లో ఇరుక్కొని ఆ కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. జూపిటర్ అయినా సరే కోర్టు కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. వీనస్ అనుకోండి, అనవసరమైన చెడు స్నేహాలు, అట్లాంటి వాటి ద్వారా. మెర్క్యూరీ పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి మీకు 12వ స్థానాన్ని మెర్క్యూరీ పాడు చేస్తూ మెర్క్యూరీయే పాడయ్యాడు, మెర్క్యూరీతో కాంబినేషన్స్ వచ్చాయి అన్నప్పుడు పాడైతేనేమో అనవసరమైన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా జూపిటర్ అయితే ఏమవుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఈ జూపిటర్కి కోర్టు కేసెస్ అని చెప్పాను ఆల్రెడీ, వీనస్ అయితేనేమో వ్యసనాలు అని చెప్పాను, శని అయితే రోగాలకు పెడుతూ ఉండాల్సి వస్తూ ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూనే ఉంటారు, ఒక కంపెనీ పెడతారు, కొన్ని సంవత్సరాలు జరగ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఆ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసుకుని దానికి పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ఆ రకంగా రాహుకేతువులు అయితే కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టి ఇబ్బంది పడుతుంటారు. అంటే ఇక్కడ ఏమిటి మరి ఇలా ఉందండి, మరి దీనికి రెమెడీ ఏమిటి? ఎందుకంటే సరే నాకు డబ్బులు వస్తున్నాయి ఫైన్, డబ్బులు పోతున్నాయి అర్థమవుతుంది, కానీ ఏమిటి రెమెడీ ఏమిటి? It's very clear. మీకు సన్ ద్వారా కనుక మీకు ఇబ్బంది అవుతుంది అంటే సూర్యభగవానుడు ఆరాధన రెగ్యులర్గా చేయండి, మీకు ఖచ్చితంగా బయటపడిపోతారు. సండే మీరు ఉపవాసం ఉంటూ ఉండండి. మూన్ ద్వారా అవుతుందంటే సోమవారం ఉపవాసం ఉండండి. అయితే ఉపవాసాల్లో ముఖ్యంగా మనకి పూర్తి ఉపవాసం ఏకాదశికి మాత్రమే చెప్పారు, కానీ మండే కనుక మీకు మండేస్ మీకు తెలుస్తుంటుంది, మండేస్ ఎక్కువగా ఇబ్బంది వస్తుంది నాకు, ఎందుకంటే జాతకం లేదు. సండేసే నేను ఎక్కువ ఇబ్బంది పడుతున్నాను సన్ నక్షత్రాల్లో, అంటే ఏంటి కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాలు ఎక్కువగా అవుతుంది అన్నప్పుడు మీరు సండేస్ ఉపవాసం ఉండాలి, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండాలి. చంద్రుడి ద్వారా వస్తుంది, సోమవారంలో నాకు ఎక్కువ నష్టం జరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ జాతకం లేని వాళ్ళకు కూడా చెప్తానన్నాను నేను మీకు. అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ పరమేశ్వరుడి యొక్క ఆరాధన, శివలింగానికి అభిషేకాలు చేయాలి, చేస్తూ ఉండాలి. బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. ఆదివారం అయితేనేమో గోధుమలు దానంగా ఇస్తూ ఉండాలి. అదే మంగళవారాలు అవుతున్నాయి అనుకోండి, స్కందుని యొక్క ఆరాధన చేస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన చేస్తూ కందులు దానంగా ఇస్తూ ఉండాలి. బుధవారం ఎక్కువగా నాకు నష్టాలు వస్తున్నాయండి అని మీకు ఒక తెలుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి.
అదేవిధంగా గోవులకి గోంగూర తినిపిస్తూ ఉండాలి. అదేవిధంగా గురువారం అవుతుంది అనుకోండి, శనగలు దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడము. శుక్రవారం ఎక్కువ అవుతుంది అనుకోండి, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, అమ్మవారి ఆరాధన చేయడం, అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం. శనివారం అవుతుంది అనుకోండి, మీకు ఈశ్వరారాధన చేయడము లేదా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడము, నువ్వులు దానంగా ఇవ్వడము. శని సంబంధించిన ఎక్కువగా ఇబ్బంది ఉందనుకోండి, నూనెలో మీ ముఖాన్ని చూసుకొని దాన్ని చక్కగా బాటిల్లో వేసి ఈశ్వరాలయంలో దీపారాధన కోసం ఇవ్వండి, ఖచ్చితంగా మీ దోషం అనేటువంటిది పోతుంది. రాహుకేతువులు అయితే రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ గణపతి మరియు దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే మీరు 100కి 100% ఖర్చుల నుంచి బయటపడతారు, సంపాదన అనేటువంటిది పెరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక మంత్రం బలంగా మీరు కనుక చేయగలిగితే, ఒకవేళ అప్పులున్నాయి, ఓం అపర్ణాయే నమః, అదేవిధంగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయ నమః, ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. దీంతోపాటు ఇంకా వీలైతే కనుక ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః, ఇవి చేసుకుంటూ మీరు ఒకవేళ నేను బిజినెస్ లైన్స్లో ఉన్నానండి, బిజినెస్ ఎదుగుదల కావాలి అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయ నమః అనేటువంటి మంత్రం కనుక చేసుకున్నట్లయితే 100కి 100% మీరు సక్సెస్ అయి తీరుతారు, సక్సెస్ని మీరు పొందుతారు.